ఇంకొక విధంగా చెప్పాలంటే మనకందరు తెలుసు IIT BABA. ఆయనను హైలైట్ చేసింది ఎవరు? ఈ మీడియా వాళ్ళే.
IIT Bombay से पढ़ा हुआ ना IIT Bombay से एरोस्पेस इंजीनियरिंग किया ना मैंने।
जी।
అతను కొంచెము మెంటలీ సిక్ ఆ వ్యక్తి. అలాంటి వాడిని లాస్ట్కి హైలైట్ చేసి చివరికైనా విసుక్కొని నన్ను క్షమించండి, నేను నా దగ్గరికి ఎవరు రావద్దు అని ఆ IIT BABA బతిమలాడుకున్నాడు.
तो आप लोगों को लग रहा है ना कि मैं तो कैमरे के कर, मैं तो अननोन में भी वही चीज़ कर रहा था यार। आप ले लो ये सब ना, <laughs> नहीं चाहिए मेरे को ये पॉपुलर।
అయితే నిన్న ఆ వ్యక్తికి ప్రైమ్ టైంలో కూర్చోబెట్టి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అతను ఆల్రెడీ కొంచెం మెంటలీ సిక్గా ఉన్నాడు, తను ఏం మాట్లాడతాడో అతనికి అర్థం కాదు. ఆ వ్యక్తిపై ఎంతమంది సాధువులు, సంత్ వీళ్ళందరూ వచ్చి ఏ విధంగా బూతులు మాట్లాడుతున్నారో మీరు వినండి ఒకసారి.
किसका एजेंट हो? हाँ? कहां से तुमको फंडिंग किया जा रहा है? पागलपंथी, एक अक्षर का ज्ञान नहीं है। इसको जो है तत्काल जो है मेडिकल का जरूरत है, इसको ट्रीटमेंट का जरूरत है, पागल है।
नहीं, ये आदमी
ये सनातन धर्म का बेड़ा गर्क कर रहा है, हम संतों को बदनाम कर रहा है, लोग बाबा बना रहे हैं इसको, बाबा है, इसको जो है जाना चाहिए।
ये बिल्कुल आदमी जो रहता है, इसको सनातन ये IIT BABA प्रमोट किया जा रहा है, तमाशा बना दिया इस आदमी ने।
मजाक बना के रख दिया है। बताओ हमारे हमारे इतने बड़े भाई के ऊपर ये बदतमीजी, बताओ इनके ऊपर लठ चला दिया।
ये बाबा है,
ये बाबा है, ये है?
ये धार्मिक एक आदमी का ये आभूषण होता है,
बताओ ये बाबा है।
ये अपने को कंट्रोल नहीं कर पा रहे हैं।
విన్నారు కదా, వీళ్ళందరూ ఎవరో తెలుసా? ధర్మగురువులు. నోటికి వచ్చిన ప్రతి బూతు వాడారు ఇక్కడ. ఎలా పడితే అట్లా మాట్లాడారు. మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో టీఆర్పీ రేటింగ్ కొరకు హిందూ ముస్లిం గొడవలు చేపించుకుంటూ, పైగా ఈ ఐఐటి బాబాని పిలిచి అతన్ని దారుణంగా ఎంతగా అతనికి పరువు తీశారో, పైగా ఈ ఎవరైతే మత గురువులు అని చెప్తున్నారో ఎంత దారుణంగా బూతులు మాట్లాడుతున్నారో, అన్ని బీప్స్ అండి, పెద్ద పెద్ద బీప్స్. పక్కన మహిళలు ఉన్నా కూడా వీళ్ళ నోరు కంట్రోల్ అవుతలేదు. వీళ్ళు దేశాన్ని కాపాడతారా? ఏ దేవుడైతే అందరితో సమానంగా ఉండండి, ప్రేమతో ఉండండి, కలిసి ఉండండి అని చెప్పిన దేవుడిని మాత్రం తృణీకరిస్తారు. వాళ్ళు ప్రచారం చేస్తే వాళ్ళను దారుణంగా మాట్లాడతారు, అడుక్కొనికి వచ్చారని, బిచ్చగాలని, ఇంకా ఎన్నో దారుణమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి వీళ్ళు చేస్తుంది ఏంటిది? గుండాయిజం కాదా? ధర్మం పేరుట గుండాయిజం కాదా? ఇదంతా సిగ్గు లేకుండా ఆ మీడియా ఎలా చూపెడుతుందంటే కేవలము టీఆర్పీ రేటింగ్స్ కొరకు మాత్రమే అండి, టీఆర్పీ రేట్స్ కొరకు మాత్రమే.